లక్ష్మి. గ్రామాల్లో ఉన్నవారు తాటికల్లును దివ్య ఔషధంగా భావిస్తారు. ఎందుకంటే ఇందులో విటమిన్లు, ఖనిజ లవణాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అందుకే పూర్వీకులు తాటి చెట్టును కల్పవృక్షంగా చెప్పేవారు. ప్రతి ఆరోగ్య సమస్యకి కళ్ళు ద్వారానే పరిష్కారం వెతుక్కునేవారు. కళ్ళు ఆరోగ్యానికి మేలు చేస్తుందని ఎన్నో పరిశోధనల్లో తేలింది. కానీ ఏదైనా అతిగా సేవిస్తే ప్రమాదమే. ఈ షరతు తాటికల్లుకు కూడా వర్తిస్తుంది. అయితే తాటికల్లును ఎప్పుడు తాగాలి, ఏ సమయంలో తాగితే మంచిది అనే విషయాలు తెలుసుకుందాం. అప్పుడే చెట్టు నుంచి తీసిన తాటికల్లు తాగితే అందులో ఓ సూక్ష్మజీవి మానవుని కడుపులో ఉన్న క్యాన్సర్ కారకాన్ని నాశనం చేస్తుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. చెట్టు నుండి తీయగానే తాగితే ఈ ఫలితాలు అందుతాయి. కొన్ని గంటల తర్వాత తాగితే అవి పులిసిపోయి ఆల్కహాల్ గా మారిపోతుంది. దాన్ని తాగితే ఆరోగ్యానికి హానికరం. అందుచేత చెట్టు నుంచి తీసిన కళ్ళునే తాగాలని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. తాటికల్లు మానవ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. డయోరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులకు కారణమయ్యే వైరస్ కు తాటికల్లు యాంటీబయాటిక్ గా పనిచేస్తుంది. నగరాలు, పట్టణాల్లో నివసించే ప్రజలు ప్రతిరోజు మసాలా ఆహారాలు, జంక్ ఫుడ్స్ వంటివి తీసుకుంటారు. దాంతో ఉదర సమస్యలతో బాధపడతారు. అట్లాంటి వారికి కళ్ళు ఒక దివ్య ఔషధం అని చెప్పవచ్చు. కళ్ళులో ఉండే గుణాలు కడుపును క్లీన్ చేస్తాయి. అందుకే చాలా మంది ఒక్కసారైనా కళ్ళు తాగాలని అనుకుంటారు. తాటి చెట్టు ఒక కళ్ళు మాత్రమే కాదు, చాలా అవసరాలకు ఉపయోగపడుతుంది. తాటాకులతో గుడిసెలు వేసుకుంటారు. చాపలు, బుట్టలు, సంచులు, విసనకర్రలు, టోపీలు, గొడుగులు తయారు చేసుకుంటారు. తాటి చెట్టు కలప కూడా గట్టిగా ఉంటుంది. ఇల్లు కట్టుకోవడంలో దూలాలుగా, స్తంభాలుగా ఉపయోగపడుతుంది. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.